Hi, welcome to SatyaYerraganti's Kitchen. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మెరీ క్రిస్మస్ అండి. అలాగే ఈ రోజు మన ఛానల్ ఫస్ట్ యానివర్సరీ. అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. ఏడాది నుంచి నన్ను చాలా మంచిగా సపోర్ట్ చేశారు. ఇలాగే మీ సపోర్టు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ బెల్లం కొమ్ములండి. ఇది చాలా చాలా పాతకాలం వంట అండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా వెరీ వెరీ ఈజీ అండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, ఎంత బాగా బెల్లం కోట్ అయిందో చూడండి. అలాగే కరకరలాడుతూ ఉన్నాయి. దీన్ని మీరందరూ కూడా చేసుకోండి, తినండి. ఎలాగుందో నాకు మీ కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ముందుగా ఒక 250 గ్రామ్స్ శనగపిండి తీసుకోవాలండి. ఒక 40 గ్రామ్స్ బియ్యం పిండి తీసుకోవాలి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేడి చేసిన ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ దీన్ని స్టిక్కీగా కలుపుకోవాలండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఇమీడియట్ నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. పిండి ఇలాగా స్టిక్కీగా ఉండాలండి. ఇప్పుడు ఇలాగా ఒక ఇండియన్ మురుకు ప్రెషర్ తీసుకోవాలండి. దానిలో ఇలా పెద్ద హోల్ ఉన్న ప్లేట్ పెట్టుకోవాలి. దానిలో ఈ పిండి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 300 ml oil తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు దీనిలో ఈ మురుకు ప్రెషర్ తోటి ఇలాగా వేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకోండి. ఒక 1 మినిట్ తర్వాత వెనక్కి ఇలాగా టర్న్ చేసుకోవాలి. మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఉండండి, ఎవ్రీ 1 మినిట్ అలాగా. ఇప్పుడు ఇలాగా ఒక ముక్క విరక్కొట్టి చూసుకుంటే చూసారా గట్టిగా విరిగింది, అంటే వేగిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఈ మొత్తం పిండినంతా కూడా అలాగే వేయించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక వైట్గా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. దానిలో 1.5 కప్స్ బెల్లం వేసుకోవాలి. ఇది 300 గ్రామ్స్ ఉంది. దీనిలో ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలండి.
ఈ వేయించుకున్న మురుకులన్నింటినీ ఇలాగా క్రష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది 1 స్ట్రింగ్ కన్సిస్టెన్సీకి రావాలండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీకి రావాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. 1 tea spoon dry ginger powder లేదా సొంటి పొడి వేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీనిలో చేసుకున్న ఈ మురుకు ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నింటికి బెల్లం పాకం బాగా పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇలా వైడ్గా ఉన్న ప్యాన్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈజీగా మనం కలపగలుగుతాము. అల్లం వేయడం వలన కొంచెం బెల్లంలో ఉన్న వాత గుణం ఏదైనా ఉంటే కనుక అది తీసేస్తుందండి. ఎందుకంటే బెల్లానికి చలువ చేసే గుణం ఉంది. అదే అల్లం పొడి వేయడం వలన కొంచెం వేడిగా ఉంటుందన్నమాట. రెండు బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడు వీటిని బాగా చల్లారనివ్వాలండి. ఇది బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇవి చూసారా బెల్లము ఎలా కోట్ అయిందో వీటి మీద. సో ఇప్పుడు వీటిని సర్వింగ్ ట్రేలోకి తీసేసుకోవచ్చు. ఇదిగోండి, ఎంతో రుచికరమైన bellamkommulu రెడీ అయిపోయాయి. Thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి.